150 గ్రామ్స్ కొత్తిమీర, ఒక మీడియం సైజ్ టమాటా ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. 7 వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి 1 టీ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా శుభ్రంగా కడిగి పెట్టిన కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఒక సెకండ్ కలిపి పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసి మరొకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి 3 నిమిషాలు మగ్గించుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మరో 5 నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత మనకి టమాటాలు అనేవి ఈ విధంగా మగ్గి ఉంటాయి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక చిన్న సైజు ఉల్లిపాయ తీసుకుని పచ్చిమిర్చి 2 తీసుకుని ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో నీళ్లు వేసుకుని ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేయాలి. ఒకసారి కలిపి నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు ఒక 50 గ్రామ్స్ పన్నీర్ని వేసుకున్నా. ఇలా వేయడం వల్ల పన్నీరు సాఫ్ట్గా అవుతుంది. స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుని 1 టీ స్పూన్ నూనె, 2 టీ స్పూన్స్ నెయ్యి వేసిన తర్వాత లవంగ, ఇలాచీ, చెక్క పువ్వు వేసుకోవాలి. ఒక 2 బిర్యానీ ఆకు వేసుకోవాలి. రాతి పువ్వు వేసుకోవాలి. ఒక సెకండ్ వేగనివ్వాలి. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒకసారి కలపాలి. తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి పచ్చిమిర్చి వేసి వేగనివ్వాలి. ముందుగా మనం ఉడకబెట్టి పక్కకు పెట్టుకున్న టమాటా కొత్తిమీరని ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకుని ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అందులో వేసుకుని ఒకసారి ఉల్లిపాయల్లోకి కలిసే విధంగా కొత్తిమీర పేస్ట్ని కలపాలి. ఈ విధంగా వేగిన తర్వాత మనకి నూనె అనేది సైడ్కి తేరుతుందండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల గ్రీన్ పీస్ వేసుకోవాలి. తర్వాత ముందుగా మనం పక్కకి వెన్నీళ్ళలో పెట్టుకున్న పన్నీర్ని తీసి కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. నేను ఇక్కడ 1 కప్ rice తీసుకున్నానండి. 1 కప్కి 2 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకున్నా. ముందుగా నానబెట్టుకున్న ఆ rice ని కూడా వాటర్తో సహా వేసేసి ఒకసారి కలుపుకోవాలి. నేను ఇక్కడ ఉప్పు వేసుకుంటున్నానండి. మీకు రుచికి తగ్గట్టుగా మీరు ఉప్పు అడ్జస్ట్ చేసి వేసుకోండి.
ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. ఒక 2 విజిల్లు వచ్చే వరకు చూసి 2 విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుంటే మన 5 మినిట్స్ తర్వాత మన కుక్కర్ మూత తీసి చూస్తే మన కొత్తిమీర రైస్ రెడీ అయిపోయి ఉంటుందండి. చాలా tasty గా ఉంటుంది. నేను ఇది మా కన్నయ్య లంచ్ బాక్స్కి మార్నింగ్ ప్రిపేర్ చేశాను. హెల్దీ అండ్ tasty అండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.